ఇంకా చెప్పండి సార్, ఇంకా మీ గెస్ట్లు ఎవరెవరు ఉన్నారు ఏంటి?
నాకు విజయేంద్ర ప్రసాద్ గారు, అలాగే మురళీమోహన్ గారు అండి. విజయేంద్ర ప్రసాద్ గారు, మురళీమోహన్ గారు క్లాస్మేట్స్ అటండి. నాకు నిన్నే చెప్పారు మురళీమోహన్ గారు, కృష్ణ గారు, వీళ్ళందరూ క్లాస్మేట్స్ అట ఆ తర్వాత మా వి వినాయక్ గారు, ఆ వినాయక్ గారి తర్వాత రాంగోపాలం గారు.
ఏలూరులో.
ఏమండి ఈ నలుగురు మాకు ఇంపార్టెంట్ గెస్టులు. ఇది కాకుండా హీరో శ్రీకాంత్ గారు, సాయి కుమార్ గారు, నాకు సర్కిల్లో నాకు తెలిసిన వాళ్ళు, ఒకసారి నేను పనిచేసిన వాళ్ళు అందరూ ఇంచుమించుగా వస్తున్నారండి. నేను ఆ రోజున ఒక ఐదు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేసుకున్నాను.
అబ్బా,
అంటే ఈ సెలబ్రిటీస్ ఎలాగా భోజనం చేయరు కదా, అని పక్కన పెట్టండి. ఇప్పుడు పదిహేను కెమెరాలు అండి, పదిహేను క్లాప్ బోర్డులు అండి, పదిహేను మంది క్లాప్ కొట్టేవాళ్ళు, పదిహేను మంది ఫస్ట్ డైరెక్షన్ చేసేవాళ్ళు, పదిహేను మంది స్విచ్ ఆన్ చేసేవాళ్ళు, పదిహేను మంది ఆర్టిస్టుల మీద క్లాప్ కొడతాం.
అవును.
ఓ హీరోల మీద కొట్టచ్చు, లేకపోతే అజయ్ ఘోష్ మీద కొట్టచ్చు, షకలక శంకర్ మీద కొట్టచ్చు. ఇలాంటి వాళ్ళు పదిహేను మంది ఆర్టిస్టులు ఉంటారు. ధనరాజ్ మీద వీళ్ళందరినీ అన్నీ సెట్ చేసాం.
ఓకే, అందరూ కొంతమంది నోటెడ్ వాళ్ళు బాగా ఉన్నారు.
నోటెడ్ డైరెక్టర్లు కూడా ఉన్నారండి.
ఇప్పుడు ఇంతకీ మీ డైరెక్టర్లు ఎవరు చెప్పండి అసలు?
అది డైరెక్టర్లు పదిహేను మంది కదా. నెంబర్ వన్ ఎవరంటే the great legendary writer Vijay మన యండమూరి వీరేంద్రనాథ్ గారు.
ఆహా, ఓకే.
ఎస్, ఆయన సినిమా స్టార్ట్ చేస్తాను. నిన్నే ఆ టైటిల్ ఏంటంటే డిస్కస్ చేసుకుంటున్నాం. జస్టిస్ కథ జస్టిస్ మీద వస్తుందన్నమాట. జస్టిస్ అని పెడదాం సార్ అన్న, దాని గురించి రెండు మూడు టైటిల్స్ అనుకుంటున్నారు ఆయన. ఆ డిసిషన్ అయిందే.
ఓకే.
అది ఒక సినిమా అండి. దానికి కెమెరామెన్ మీరు గారు కెమెరామెన్.
అబ్బా,
ఆయనకి ఆయనకి చాలా అనుబంధం ఉంది, చాలా మంచి కెమెరామెన్ ఆయన, మీకు తెలుసు. కెమెరామెన్గా ఉన్న మీరు గారు నాకు ఎప్పుడో సినిమా చేస్తానని మాట ఇచ్చారు. నేను అడిగా, గురుగారు నాకు సినిమా చేయరా మీరంటే, సినిమా చేయలేదు కాబట్టి నన్ను గురుగారు అంటున్నారు, ఇంకా మన ఇద్దరికి స్నేహం మిగిలింది, సినిమా చేస్తే అది ఉండదేమో భయం వేస్తుంది సత్యనారాయణ గారు అన్నారు. చాలా ముస్లిం అయినా వెంకటేశ్వర భక్తుడండి ఆయన.
ఓకే.
ఎంత గొప్ప భక్తుడు అంటే ఆయన అసలు తెల్లారైతే నమో వెంకటేశ్వర లేదా గోవిందా అని మాట్లాడతారు, మాట్లాడే ముందు గోవిందా అంటారు. అంత గొప్ప భక్తుడైనా ఆయనకి నిజంగా పాదాబంధనం చేసి చెయ్యి చేసేంత గొప్ప వ్యక్తి ఆయన. ఈ సినిమాకి కెమెరామెన్, యండమూరి గారు డైరెక్టర్.
ఓకే. ఓకే.
ఆ కాస్టింగ్ ఏంటి ఆయన చూసుకుంటా డెసిషన్ అయిందండి. నెక్స్ట్ టు జేకే భారవి గారు.
ఓకే.
ఏమండి అన్నమయ్య
భార్గవి గారు అంటే అంతే కదా, మంజునాథ.
ఆయన ఆయన రెండు. మూడోది ఏమండి the great Kannada director, Telugu director Om Sai Prakash.
చాలా కాలం తర్వాత మళ్ళీ సాయి ప్రకాష్ గారిని.
ఆయన ఓ వీడియో బయట కూడా ఇచ్చారు.
ఓకే.
నాలుగు ఆయన ఉదయ్ భాస్కర్ అని మనకి అమ్మవారి సినిమాలు వాటిలో మైథలాజికల్ కింగ్ అండి ఆయన. నేను ఆయన కలిసి ఐదు సినిమాలు చేసాం. ఆయన ఆయన సినిమా చేస్తున్నారు.
ఓకే.
ఇంకా ఆరు గాడి నుంచి పదిహేను వరకు నాతో గతంలో ఒక సినిమా రెండు సినిమా చేసిన డైరెక్టర్లే ఎక్కువ మంది ఉన్నారు.
ఓకే.
ఒక ముగ్గురు మాత్రం ఫ్రెష్ డైరెక్టర్కి ఇచ్చామండి,
కొత్త వాళ్ళకి ఛాన్స్.
ఇచ్చాం ముగ్గురికి ఇచ్చాం. ఆ ముగ్గురు కొత్త వాళ్ళు అంటే డైరెక్షన్ కొత్త వాళ్ళు తప్ప మనతో అనుబంధం ఉన్నవాళ్ళే.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు ఏం తీస్తారో నాకు తెలుసు కాబట్టి ఏం తీయలేదో నేను బాధపడను. నిన్న ప్రెస్ మీట్ పెట్టి అందరినీ మీడియా పరిచయం చేసామండి. అది రేపు ఒక నాలుగు రోజులు పోయిన తర్వాత మళ్ళీ పదో తారీఖు ఇంకో ప్రెస్ మీట్ పెడతాం.
ఓకే.
ఆ ప్రెస్ మీట్లో ఆర్టిస్టులు ఎవరు అనౌన్స్ చేస్తాం, సినిమా టైటిల్స్ అనౌన్స్ చేస్తాం.
ఓకే.
ఇది తర్వాత ఒక ఇరవై వెహికల్స్ మీద మనం ప్రమోషన్ చేస్తున్నామండి.
అబ్బా!
ఇప్పుడు మన ఎయిర్పోర్ట్కి వెళ్ళే కార్లు ఉంటాయి కదా,
అసలు ఇప్పటికే సోషల్ మీడియాలోనే మామూలుగా హోరెత్తిపోతుంది మీ మీ ప్రమోషన్స్. మళ్ళీ ఇదెందుకు?
సారథి స్టూడియో చేస్తున్నామండి. సారథి స్టూడియో నాకు తెలిసి ఆ రోజు ఒక వెయ్యి మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు మీకు ఒక యాభై మంది గెస్ట్లే ఉన్నారు. ఆ తర్వాత విజేంద్ర ప్రసాద్ గారి చేతుల మీదుగా అందరికీ నేను డైరెక్టర్లందరికీ పరిచయం చేసి షాల్ కప్పిస్తాను.
హుహు.
అంటే అక్కడ మర్యాదలు చాలా ఉంటాయి అనుకోండి. ఇంకా ఇప్పుడు నేను డైరెక్టర్లు అందరికీ నేను చెప్పాను, నేను ఈ లక్షలో కోట్లు వేలు డబ్బులు రెమ్యునేషన్ ఇవ్వకపోవచ్చు, కానీ నన్ను సూపర్గా ప్రమోట్ చేస్తా.
అదే అదే.
సాక్షి టీవీ నాగేశ్వరరావు గారు ఫోన్ చేసి, ఏమంటే మీ పదిహేను మంది డైరెక్టర్లతో నేను ఇంటర్వ్యూ చేస్తాను సార్ అని చెప్పారు.
హ్మ్.
ఈవేళ డైరెక్టర్ లేడు, రేపు ఇంకో డైరెక్టర్ వెళ్తాడు, అలా డైరెక్టర్ ఇంటర్వ్యూ చేస్తారు.
ఓకే. హుహు. హ్మ్.
నిన్న అందరిని డైరెక్టర్లు పరిచయం చేసినప్పుడు మోహన్ కందన్ ఒక అబ్బాయి, నాకు నిజంగా అతను తెలియదు నాకు. అతను ఎలా పరిచయం అంటే అతను మధ్యప్రదేశ్లో సినిమా చేశాడు, భోపాల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
భోపాల్లో కోటి రూపాయలు కాంత్, కొత్త అబ్బాయిలండి.
మోహన్ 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 కాంత్. ఓకే. ఆహా!
అతను ఒక సినిమా చేశాడు గతంలో, దాని పేరు జీరో జీరో సెవెన్.
హ్మ్.
అతను చాలా ఎక్సలెంట్ టాలెంట్ ఉన్న కుర్రాడు.
ఓకే.
నాతో టచ్లో ఉంటాడు, ఏదో మారుతూ ఉంటాడు. నేను అతనికి ఎప్పుడు డైరెక్షన్ ఛాన్స్ ఇవ్వలేదు. అతను ఏం చేశాడంటే మొన్న సినిమా చేశాడు ఒకటి, దాని పేరు జీరో జీరో సెవెన్ అండి.
హ్మ్.
ఆ సినిమా చూపించాడు నాకు, బాగా తీశాడు. అదంతా కూడా భోపాల్లో తీశారు. భోపాల్లో లాంటి చోట్ల మన తెలుగు సినిమాకి చేస్తే అక్కడ థర్టీ ఫైవ్ పర్సెంట్ మనకి సబ్సిడీ ఉందండి. అంటే కోటి రూపాయల బడ్జెట్లో మీరు తీస్తే థర్టీ ఫైవ్ ల్యాక్స్ మనకి వెనక్కి వస్తుంది.
ఓకే. హ్మ్.
ఆ స్కీమ్లో అతను చేశాడు. చేసి వాళ్ళు గవర్నమెంట్ అప్రూవల్, గవర్నమెంట్ నుంచి ఇచ్చిన లెటరు, వాళ్ళు ముప్పై లక్షల రూపాయలు సబ్సిడీ పంపించిన లెటరు అన్నీ చూపించి గురుగారి సినిమా మనం చేద్దాం సార్ అక్కడ అని చెప్పాడు. సరే అతనికి ఎక్స్పీరియన్స్ ఉంది కదా, నేను కొత్తగా నెతకక్కర్లేదని అతనితో టైటిల్ రీచ్ చేయించి పంపించి అక్కడ అప్లికేషన్ పెట్టించాం.
హ్మ్. హుహు. ఓకే.
రేపు నెక్స్ట్ మంత్ మేము షూటింగ్ చేస్తాం అక్కడ, సెప్టెంబర్ రెండు నుంచి ఎప్పటి నుంచి షూటింగ్ చేస్తాం అతని డైరెక్షన్లో.
ఓకే.
నాకు అడ్వాంటేజ్ ఏంటంటే ఆ సబ్సిడీ అడ్వాంటేజ్, అక్కడ అదర్ లాంగ్వేజ్ అడ్వాంటేజ్.
ఓకే.
సినిమా తీసే తెలుగు సినిమాయే ఇది ఓ సినిమా అండి.
హ్మ్. ఓకే.
ఇంకో సినిమా మన గురుగారు చెప్పిన కదండి, ఓం సాయి ప్రకాష్ గారు, ఆయన కన్నడలో మీకు తెలుసు సెలబ్రిటీ డైరెక్టర్ ఆయన. ఆయన కన్నడలో చేస్తే మనకు పది లక్షల సబ్సిడీ ఉంది కన్నడలో ఏ సినిమాకైనా. తెలుగులో ఏ సబ్సిడీ లేదు.
ఓకే.
ఇక్కడ బేటాలు ఎక్కువ, అక్కడ బేటాలు తక్కువ, అక్కడ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ కూడా అక్కడ తక్కువ అవుద్ది.
హ్మ్. ఓకే.
ప్లస్ ఆయనకి అక్కడ ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఇక్కడ కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఆయనకి. నాకు డబుల్ బన్ నుంచి డైరెక్టర్ ఆయన. అందువల్ల గురుగారితో అక్కడ సినిమా ప్లాన్ చేస్తున్నాం. ఆయన ఏం చెప్పారంటే, సత్యనారాయణ గారు మీకు సూపర్ హిట్ ఫార్ములా ఒకటి ఒకటి భారతదేశంలో ఉంది పాము, ఆ పాము మీద సినిమా చేస్తాం సార్ అన్నారు.
హ్మ్. ఓకే.
చేయండి సార్ అన్నాం. ఓ టైటిల్ లేదనుకున్నాం, ఆయన ఆయన చేస్తారు, ఆయన అనౌన్స్ చేస్తారు టైటిల్.
మొత్తానికి పదిహేను సినిమాలకి పదిహేను టైటిల్స్ ఫిక్స్ అయిపోయినాయా?
టైటిల్స్ ఫిక్స్ అయిపోయినాయి, మీకు నేను చెప్పకూడదు ఇప్పుడు కొన్ని, అప్పుడు చెప్తాం.
అదే అదే.
ఇంకో అంటే ఒక ఒక ఫంక్షన్లో చేద్దామని.
అదే అదే.
ఇప్పుడు మామూలుగా మీరు అందరూ అన్నటువంటి చాలా సినిమాలు తీసి రిలీజ్ చేయలేక ఇబ్బంది పడుతున్నారు కదా, నేను ప్రతి సినిమాకి ఐదు ఫంక్షన్లు పెడతానండి.
హుహు.
అది నా నా ఫెమిలియర్ కోసం కాదు, ఆ డైరెక్టర్ని సినిమాని ప్రమో ప్రమోట్ చేద్దామని.
ఓకే.
ఐదు ప్రమోషన్లు ఉంటాయండి. సినిమా రిలీజ్ చేస్తా, థియేటర్లో ఆడుతుందా ఆడదా అన్న విషయం నాకు కూడా క్లియర్ తెలుసు, కొత్తగా నేనేం చెప్పక్కర్లేదు. ప్రయత్నం చేద్దాం, ఆడతాకి ప్రయత్నం చేద్దాం, ఆడకపోతే ఏమి ఇంత కూడా నాకు డిసప్పాయింట్ ఉండదు.
హ్మ్. అదే.
ఏమండి ఇంక డబ్బు ఎలా వస్తుంది అన్న కొత్తది అంటే నాకు నా లెక్కలు నా క్యాల్కులేషన్ నాకు ఉన్నాయి.
ఇప్పుడు ఈ పదిహేను సినిమాలు ప్రారంభిస్తున్నారనే వార్తలకే చాలామంది మిమ్మల్ని అప్రోచ్ అయ్యి ఉంటారు. ఆ అవకాశం ఇవ్వండి, ఈ అవకాశం ఇవ్వండి అని. మీ ఫోన్ ఇరవై నాలుగు గంటలు రింగ్ అవుతూనే ఉంటుందిగా, మొదలవుతుందా?
అవును మోగుతుంది ఇప్పుడు నుంచి, నెలల నుంచి మోగుతుందండి.
ఆ.
మీరు ఇప్పుడు గుర్తొచ్చారు, గుర్తించారు మమ్మల్ని, నెలల నుంచి ఆల్రెడీ జరుగుతుందండి.
అదే. హుహు.
అయితే ఏంటంటే నేను కొత్తగా తెలియనివాడికి అవకాశం ఇవ్వలేను సార్.
అదే.
నాకు కొంచెం ర్యాపోర్ట్ మిమ్మల్ని నా కమాండ్ మీరు ఉండగలనని చెప్తే నేను చేయగలనండి.
హ్మ్. అదే.
ఇది అయిన తర్వాత ఈ పదిహేను సినిమా డైరెక్టర్లు అందరూ అనౌన్స్ చేశాం కదండి.
హ్మ్.
నేను సముద్ర గారు నాకు ఫోన్ చేశారు. నా సముద్ర బాగా క్లోజ్ డైరెక్టర్ అండి. అన్న మా కోడేటర్ ఉన్నాడు, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అన్న అన్నాడు.
హ్మ్.
నేనైతే వేరే వాళ్ళందరికీ నో చెప్పేశాను. ఇతను రమ్మన్నా పంపించాను. వస్తే చెప్పాను, తమ్ముడు పదిహేను అయిపోయినాయి, పదిహేను అయిపోతే ఇంక నేను సినిమా ఆపేస్తానండి, పదహారు పదిహేడు పద్దెనిమిది కూడా చేస్తాం కదా, ఇప్పుడు ఈ ప్రణాళికలో పదిహేను అనౌన్స్ చేశాం కాబట్టి నీకు తర్వాత ఛాన్స్ ఇస్తానమ్మా అన్న.
హ్మ్.
ఇంతకుముందు ఏం చేసింది ఏంటో చూపించండి, ఒక చిన్న చూపించాడండి, ఒక చిన్న వీడియో చూపించాడు.
ఓకే.
ఇది నేనే తీశాను సార్, నేనే డైరెక్టర్ని, నేనే కెమెరామెన్ని, నేనే అన్నీ చేశాను సార్ అని చూపించాడండి.
హ్మ్.
నాకు స్పెల్ బౌండ్ అనమాట. అది చూసి అది చూసి వెంటనే ఆ క్లిప్ నేను ఆర్జీ గారికి పంపించాను.
హ్మ్. హుహు.
ఏదో టేటో అనే కెమెరా ఉందంటండి, ఇది కెమెరాలో త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉంది, చాలా బాగుంది సార్ అని చెప్పి చూపించి పంపించా. బాగుంది, ఇది ఎక్కడ కెమెరా ఏంటి చెప్పు నాకు అన్నాడు ఆయన.
హ్మ్.
ఆ కెమెరా ఫోటో అన్ని తీసి పంపించాను.
ఓకే.
అంటే నన్ను అతను ఇంప్రెస్ చేశాడు. నేను అతను చెప్పా, నువ్వు రేపు పొద్దున రోజు షూటింగ్ పెట్టుకో, ట్రయల్ షూట్ చేయి, ఎవరో ఒక ఆర్టిస్ట్ పెట్టి ట్రయల్ షూట్ చేసుకో, మా శ్రీనివాస్ ఉంటాడు, నీకు ఏం డబ్బులు ఖర్చు పెడతాను ఖర్చు పెడతాడు అతను. అయిపోయిన తర్వాత ఆ ట్రయల్ షూట్ను బాగా చేస్తే నీకు వెంటనే సినిమా ఇస్తా, పదిహేను ఉండకపోవచ్చు, పదహారు చెప్తా, నష్టం ఉంది.
హ్మ్. అదే.
ఇప్పుడు ఈ పదిహేనులో కూడా ఒకళ్ళిద్దరు బ్యాకౌట్ అవుతారు.
హ్మ్. అదే.
ఎందుకు అవుతారంటే వాళ్ళు చెప్పిన కథ లేకపోతే వాళ్ళ బడ్జెట్లో లేకపోతే వాళ్ళ ఇదో నాకు నచ్చపోవచ్చు, లేదా వాళ్ళకి నేను నచ్చపోవచ్చు.
హ్మ్.
కాబట్టి ఈ పదిహేను కొలమానం పెట్టి తీయాల్సిన అవసరం లేదు, పదహారు పదిహేడు పద్దెనిమిది కూడా చేస్తా, దానికి ఎంత అంత రూల్ ఏం లేదండి.
హ్మ్. అదే. హుహు.
అయితే నేను పరిమిత బడ్జెట్,
ఎంత ఒక్కొక్క సినిమాకి ఎంతనుకుంటున్నారసలు?
ఆడదాని వయసును సినిమా బడ్జెట్ చెప్పకూడదండి.
<laughs> హ్మ్.
ఎందుకంటే నేను పది కోట్లు అన్నాను అనుకోండి, అబద్ధం మీరు అంటారు, కింద కామెంట్ పెడతారు.
అదే.
రూపాయి చేస్తున్నాను అనుకోండి, ఈడేం సినిమా తీస్తాడంటారు.
హ్మ్.
ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మీ యూట్యూబ్లో ఛానల్స్ కింద కామెంట్ పెడుతుంటారు, యాంకరు కాదు వాళ్ళు యాంకర్ని తిడుతుంటారు, నన్ను తిడుతుంటారు, ఈడేం సినిమా తీసాడు, నేను ఎప్పుడు చూడలేదు వీడిని అంటాడు.
<laughs> సినిమా కలెక్షన్సే ఫేకు. హ్మ్. హ్మ్.
మరి ఆడు చూడకపోతే ఆడు దొరుకుతున్నాం, నేనేం చేస్తాను దానికి ఏమండి?
అదే.
అందువల్ల మనం దాన్ని అన్నింటినీ స్వాగతిస్తాం.
హ్మ్.
ఎవడేం తిట్టినా బాధపడమండి, ఎవడైనా కామెంట్ చేసిన అనుకోండి టేక్ it easy అంటాం, లైట్ తీసుకుంటామండి. ఎందుకంటే ఆడికి వాక్ స్వాతంత్రం ఉంది కాబట్టి ఎవరికాడు వాగుతుంటాడు కాబట్టి.